Charmee, ఆ కుర్రాడు బాలు ఒక అమాయకుడు, ఏదో తెలియక నిన్ను డాష్ ఇచ్చాడు. అలాగే నీ ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నట్టు అల్లాడుతున్నాడా బేల్పూరి. నువ్వు వాడి వుడ్ బీ అని చెప్పుకుంటూ వాడిని ఊపిరాడకుండా కొట్టాడు. నేను ఎంతో చెప్పి చూశాను కానీ వినలేదు. అందుకని వేరే దారి తోచక నీకు నేను డాష్ ఇచ్చాను. నేను చేసిన తప్పే, I'm sorry.
కావాలని డాష్ ఇచ్చి సారీయా? నీకు నన్ను తాకాలని ఆశ, అందుకని డాష్ ఇచ్చావు.
ఏమన్నావు?
నీకు నన్ను తాకాలని ఆశ, అందుకని డాష్ ఇచ్చావు.
నీకు నన్ను కట్టుకోవాలని ఆశ, అందుకే ఇలా నా చుట్టూ తిరుగుతున్నా.
అదెలా ఉంచు, ముందు నువ్వు నన్ను ఎందుకు డాష్ ఇచ్చావు?
రే నువ్వు ఇట్రారా. ఇప్పుడు ఏమంటావు?
Tit for tat. నేను నీకు డాష్ ఇస్తాను చూడు. ఏంటి లుక్ ఇస్తున్నావు? ఒక స్టెప్ పైకి వెళ్ళి డాష్ ఇస్తాను, చూస్తావా?
ఏ Simbhu, ఇట్రా మ్యాన్.
సార్ రాని పిలవకండి, అతని కాలేజీ చైర్మన్.
ఏ ఆగండయ్యా, చైర్మనే. చైర్మన్ అయితే చైర్మన్కు ఉండాల్సిన డిసిప్లిన్ ఏది? నిన్నటికి నిన్న ఈ కుర్రోళ్ళందరినీ కొట్టావు, ఆ అమ్మాయికి డాష్ ఇచ్చావు. ఈ రోజు నా కళ్ళ ముందే ఈ డ్రామా. ఈ కాలేజీ గురించి ఏమనుకుంటున్నావు? ఏ ఎక్కడికి వెళ్తున్నావు? వాడెందుకు?
వీడిని చూడండి, వీడికి ఎందుకు ఈ దెబ్బలు తగిలాయని అడిగారా మీరు? అసలు ఏం జరిగిందో తెలుసా మీకు? తెలిసే ఉంటుంది. వాడేదో తెలియకుండా ఆ పిల్లకి డాష్ ఇచ్చాడు, అందుకు సారీ కూడా చెప్పాడు. అందరితో వదిలేచ్చు కదా. వీళ్ళందరూ కలిసి వాడిని చావు చేత కొట్టారు. ఒక కాలేజ్ చైర్మన్గా వాడిని ఎందుకు కొడుతున్నారని నేను అడిగాను. అలాగే కొడతాం, నువ్వేం చేస్తావని అడిగారు. అందుకే నాలుగు పీకా.
ఏది ఏమైనా నువ్వు వాణ్ణి కొట్టుండకూడదు.
ఏది ఏమైనా వాళ్ళందరూ కలిసి వీడిని కొట్టుండకూడదు.
ఏ ఊరికి అరవకండియా. ఆ అమ్మాయిని డాష్ ఇచ్చినందుకు నేను నిన్ను సస్పెండ్ చేస్తున్నాను. <laughs> ఎలా ఉంది?
సస్పెండ్ చేయండి సార్. ఇప్పుడు ఇక్కడ ఇదే చోట మీ కళ్ళ ముందే ఆ అమ్మాయి నాకు డాష్ ఇచ్చింది, అందుకు ఆ అమ్మాయిని కూడా సస్పెండ్ చేయండి సార్.
ఈడేంటయ్యా మన ఇరికిచ్చేస్తున్నాడు?
వాడన్నది కరెక్టే.
ఏ you only student chairman, నేను ఈ కాలేజీకి మెయిన్ మాస్టర్.
పెద్ద చిరంజీవి.
ఏ వీడు బ్రహ్మానందం, ఏంటి మధ్యలో మాట్లాడతావు?
సార్ మీరు ఈ కాలేజీ